Okay ma'am. అలాగే ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ ఒక ఉమెన్‌కి తనకంటూ ఒక ఉద్యోగం ఉండి తనే సంపాదిస్తుంది అన్నప్పుడు ఆ కాన్ఫిడెన్స్ వేరుంటుంది. ఇది వేరుంటుంది. దాని గురించి ఏం చెప్తారు?
ఫైనాన్షియల్‌గా మహిళలు సంపాదించడం అనేది ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో కూడా చేస్తున్నారు. అంటే భర్త పనికి పోతే భార్య ఇల్లు ఆవుకి పాలు పిండడమో, వాటిని చూసుకోవడమో, లేకపోతే ఇంకేదో పని చేయడమో, అట్లాంటివి వుమెన్ ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నారు.
వర్క్ చేస్తుంది.
కానీ దాన్ని వాళ్ళు ఎర్నింగ్‌కి వాళ్ళు సరిగ్గా యూజ్ చేయట్లేదు.
హ్మ్.
ఇంకా అది ఒక స్టేజ్, ఒకటి అంటే household chores which are very very strenuous, చాలా అలసటతోని చాలా కష్టమైన పనులే.
అవును.
కానీ అవి ఏంటంటే అవి వెల ఉండదు దానికి. They are not paid for that.
అవును.
దానికి వాళ్ళకి పే రాదు.
వెలకట్టరు వాటికి. అవును.
So they are not paid for that. కాబట్టి వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా దానికి వాల్యూ లేకుండా అయిపోతుంది.
అవును.
సో దాని వల్ల మహిళలు ఏమవుతున్నారంటే తెలియకుండానే ఇప్పుడైతే చాలా మంది ఎడ్యుకేటెడ్ ఉమెన్ కూడా ఇప్పటికీ చూస్తే 40% of literate women are only working, only 40%.
హ్మ్.
మిగతా 60% వాళ్ళకు పనిచేసే అవకాశం ఉన్నా వాళ్ళు దాని వాల్యూ తెలియక చేయట్లేదు. సో మేమేం చెప్తామంటే ప్రతి మహిళ తనకంటూ ఒక ఆర్థిక స్వతంత్రత అనేది ఖచ్చితంగా సంపాదించుకోవాలి. వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు స్వతంత్రులుగా ఉండాలి. ఇనిషియల్ గా ఏమనిపిస్తుంది, మ్యారేజ్ అయిన కొత్తలో నా భర్త బాగా పనిచేస్తున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు, తనకు నా మీద చాలా ప్రేమ ఉంది, సో నాకు అవసరం లేదు అనిపిస్తుంది. తర్వాత తర్వాత ప్రెగ్నెన్సీ అని, డెలివరీ అని, పిల్లలు చిన్నగా ఉన్నారని అట్లాగే వాళ్ళు లిమిట్ అయిపోతారు ఇంటికి.
అవును.
Over a period of time కొన్ని ఇయర్స్ తర్వాత ప్రతిదానికి నాకు చీర కావాలి, నాకు హ్యాండ్ బ్యాగ్ కావాలి, నాకు చెప్పులు కావాలి, ప్రతిదానికి వీళ్ళు అడగడం మొదలు పెడతారు,
ప్రతి ఇంట్లో పప్పులకి, ఉప్పులు చిన్న చిన్న విషయాలకు గూడా డిపెండ్ అయిపోయి ఉండాల్సొస్తుంది.
కూడా అడగాల్సి వస్తది. సో లేదు లేదు మా ఆయన ఇస్తాడు, నువ్వు అడిగితే ఇస్తాడు, నువ్వు అడగాల్సిన అవసరం ఏంటి అంటే ఒకవేళ ఏదైనా గొడవ అయిందనుకోండి, ఏదైనా చిన్న కాన్ఫ్లిక్ట్ వచ్చింది అనుకోండి, అతను డామినేట్ చేయడానికి ఒక స్కోప్ ఉంటది, నేను ఇవ్వను అంటాడు, ఈమె అడగడానికి మొహమాట పడుతుంది.
హ్మ్.
అలాంటివి సిచ్యువేషన్ రాకుండా చూసుకోవాలి మహిళలు. అది ఎంత తక్కువైనా సరే. ఇంకొకటి ఏంటంటే చాలా మంది మహిళలు ఏంటంటే ప్రెగ్నెన్సీస్, డెలివరీస్ అనేది ఒక పెద్ద లిమిటేషన్ కదా, దాని వల్ల వెళ్ళలేకపోయాము, అది కంటిన్యూ అయిపోతుంది.
అవును. హ్మ్.
సో తర్వాత ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నా చిన్న బాబు ఉన్నాడు, వాడిని నేను క్రష్ లో వేస్తే నాకు 10,000 అవుతుంది. నేను జాబ్ కి వెళ్ళి దానికోసం నేను ట్రావెలింగ్, జాబ్ అన్ని కలిపితే మళ్ళీ వచ్చేది 15,000. సో పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు కాబట్టి నేను ఇంట్లో ఉండి బాబుని చూసుకుంటా. కానీ నీకు అమౌంట్ వచ్చేది ఏమీ లేకపోయినా సరే ఏంటి అని అంటే నీకు ఆ ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా. ఒక 2 ఇయర్స్ తర్వాత నువ్వు లాస్ట్ 2 ఇయర్స్ నేను ఏం చేయలేదు అనే దానికన్నా 15,000కి వర్క్ చేసినా అనేది నీకు యాడ్ అవుతుంది కదా.
అవును.
సో ఆ అవగాహన అనేది అమ్మాయిలు పెంచుకోవాలి. నీకు ఇన్కమ్ కోసం కాదు, నీ ఇండివిజువాలిటీ కోసం, సోషల్ రిలేషన్స్ కోసం, సమాజంతో మొత్తం డిటాచ్డ్ గా. మొన్న ఈ మధ్య ఒకటి వైరల్ అయింది కదా, మన చీఫ్ మినిస్టర్ ఎవరు అంటే నాకు తెలియదండి, నేను కొత్తగా పెళ్ళయింది, మా ఆయనకు తెలుసండి, మా అత్తగారికి తెలుసండి.
హ్మ్. <chuckles> కొత్తగా పెళ్లయిందండి. <chuckles>
అలాంటి సిచ్యువేషన్ లో మహిళలు ఉండడం తప్పు. వాళ్ళు కూడా సమాజంతో కనెక్టెడ్ గా ఉండాలి, వాళ్ళు కూడా అవగాహన పెంచుకుంటూ ఉండాలి సమాజంలో జరుగుతున్న ప్రతి దాని గురించి. అప్పుడే వీళ్ళకంటూ ఏదైనా సమస్య వస్తే కూడా వాళ్ళు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు.
అవును.
అలా కాకుండా పూర్తిగా అంటే మా ఆయన చూసుకుంటాడు, నేను ఏది అడిగినా ఆయన చేస్తాడు, నువ్వు అడగడం ఏంటి, ఆయన చేయడం ఏంటి?
హ్మ్.
ఈక్వల్ రైట్స్ లాగా ఉండాలి. సో కాబట్టి you have to be independent.
హ్మ్. అవును మ్యామ్. పిల్లలకి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి అమ్మకి అనేది ఇంకొక వీడియో కూడా వైరల్ అయింది బాబుది. మీ అమ్మ ఏం చేస్తదిరా అంటే, మా అమ్మ ఏం చేయదు అంటాడు. సరే నీకు అన్నం వండేది ఎవరు? నీకు స్నానం చేపిచ్చేది ఎవరు? ఇంట్లో పనులు అమ్మే అంటారు. మళ్ళీ మీ అమ్మ ఏం చేస్తదంటే ఏమి చెయ్యదు.
అంతే.
ఆ పిల్లలకి కూడా అది చిన్నప్పటి నుండే అలా అయిపోయారు. అంటే ఇంట్లో పనులు చేస్తే ఏం చేసినట్టు కాదు. వర్క్ చేస్తేనే జాబ్ చేసినట్టు అనేది అలా ఫిక్స్ అయిపోయింది.
అవును, అందుకనే అన్పెయిడ్ కోర్స్ వీళ్ళు చేసేవన్నీ పనులే, కానీ దానికి వాళ్ళకు ఇన్కమ్ అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
సో ఆటోమేటిక్ గా భర్త కూడా అంతే, నువ్వు ఖాళీగానే ఉంటావు కదా ఇంట్లో, ఇవన్నీ చూసుకో. అలా కాకుండా ఒక పొద్దున్న లేసి ఈమె కూడా వెళ్ళాలి అని ఒక డైలీ రొటీన్ అలవాటైతే ఆటోమేటిక్ గా ఇంట్లో వాళ్ళందరూ కూడా, ఇంట్లో కూడా అంటే ఇంటి బాధ్యత కూడా భర్త తీసుకోవాలి.
అవును.
అప్పుడు సమాజంలో మహిళలు కూడా చేయగలుగుతారు. సో భర్త ఈమె ఏం చేయకుండా ఉంటే ఆటోమేటిక్ గా భర్త ఇంటి బాధ్యత తీసుకోడు.
అవును.
సో మనం వాళ్ళని కూడా ఏం అనలేము.
అవును.
కాబట్టి రెండు వైపులా కూడా అంటే కుటుంబం అనేది అందరి బాధ్యత, భార్య భర్త ఇద్దరి బాధ్యత అనే ఒక కాన్సెప్ట్ కనుక సమాజంలో రాగలిగితేనే మహిళలు కూడా నిజంగా బయటికి వెళ్ళి ఏదైనా పని చేయగలుగుతారు. కానీ మహిళలు చేయాలనే ఇంట్రెస్ట్ ని ముందు వీళ్ళు చంపుకోకూడదు, వీళ్ళు ముందు ఆ ఇంట్రెస్ట్ ని పెంపొందించుకోవాలి, అప్పుడు మాత్రమే వాళ్ళు చేయగలుగుతారు.
అవును. హ్మ్.